శ్రీరామ. ఇక్కడ మన గ్రూప్‌లో ఒకళ్ళు క్వశ్చన్ అడిగారండి. ఏంటంటే, వృషభ లగ్నము శుక్రుడు పంచమ స్థానమైన కన్యలో స్థితి పొంది ఉన్నాడు. శుక్రునికి కన్యారాశి నీచ స్థానం కదా! అదేవిధంగా ఇది లగ్నానికి కోణస్థానం కదా! ఇప్పుడు ఈ స్థితిలో శుక్రుడు శుభ ఫలితం ఇస్తాడా? పాప ఫలితాలను ఇస్తాడా? ఏమని గ్రహించాలి? శుక్రుడు అంటే వీళ్ళ క్వశ్చన్ ఏంటంటే, లగ్నాధిపతి చక్కగా పంచమం కోణస్థానమైనటువంటి పంచమంలో ఉన్నాడు కదా! మంచివాడా? చెడ్డవాడా? మంచి ఫలితాన్ని ఇస్తాడా? చెడ్డ ఫలితాన్ని ఇస్తాడా? అలాగే రెండోది ఏంటంటే, శుక్రుడికి నీచ స్థానం కదా అది, మరి నీచ ఫలితాలను ఇస్తాడా అని చెప్పి అడిగారు. ఇక్కడ నేను ఉజ్జాయింపుగా ఒక చార్టు ఒక డేట్కి నేను ఈ వృషభ లగ్నము శుక్రుడు పంచమంలో ఉండగా ఉన్నటువంటి చార్టుని చూపించాను, చేశాను, వేశాను. వేసి ఇప్పుడు దీనికి ఎట్లా ఫలితం చెప్పాలి? ముందుగా విడగొడదామండి. ఒక గ్రహం నీచలో ఉంటే ఏంటి ఫలితం? నీచలో ఉంటే ఎప్పుడు కూడా అది బలహీనపడింది అని అర్థం. దానికి అక్కడ ఇప్పుడు మంచి కొబ్బరి చెట్టుని తీసుకువెళ్ళి ఎడారిలో వేయలేంగా, దానికి నీళ్లు కావాలి. మంచి వరి పంటని ఎడారిలో వేయలేంగా. ఎడారిలో ఖర్జూర పళ్ళు బాగా పండుతాయి. ఏ చెట్టు ఎక్కడ ఉండాలి, ఏ క్షేత్రంలో ఉండాలో మనకు తెలుసు. ఏ నేలను బట్టి ఏ చెట్టుకైతే అది అనుకూలం, ఏ చెట్టుకైతే ప్రతికూలమో తెలుసు కదా! అట్లాగే గ్రహాలను బట్టి, రాశిని బట్టి ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి అనుకూలం, ఒక్కొక్క గ్రహానికి ప్రతికూలం. ఈ గ్రహశక్తి తగ్గిపోతుంది. ఏ రాశిలో ఉంటే? కన్యా రాశిలో ఉండడం వలన శుక్రగ్రహం యొక్క శక్తి తగ్గిపోతుంది, బలహీన పడిపోతుంది అని అర్థం. శుక్రుడు బలహీనపడినప్పుడు ఇవ్వాల్సింది ఏమి ఇవ్వలేడు. ముఖ్యంగా శుక్రుడి కారకత్వం ఇవ్వలేడు. సహజమైన నైసర్గిక కారకత్వాలు ఏమి ఉంటాయో అంటే సుఖభోగాలను ఇవ్వాలి, ఇవ్వలేకపోతాడు, అవి బలహీనపడతాయి. ఆనందాన్ని ఇవ్వాలి, ఆనందాన్ని ఇవ్వలేకపోతాడు అంతగా. మరి ఇంకా ఏమి బలహీనపడతాయి అంటే జాతకరీత్యా నైసర్గికంగా ఎవరికైనా శుక్రుడు శుక్రుడే కదా! కానీ ఈ వీళ్ళ జాతకరీత్యా వృషభ లగ్నం వాళ్ళ జాతకరీత్యా ఏంటి? లగ్నాధిపతి బలహీనపడితే ఏమవుతుంది అంటే వీళ్ళకి శరీరంలో వ్యాధులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. లగ్నం బలహీనపడ్డం అంటే అది బలాబలాలను గురించి తెలియజేస్తుంది కాబట్టి ముందరగా, లేదా వ్యాధులు లేకపోతే will power తక్కువగా ఉంటుంది, సంకల్ప శక్తి తక్కువగా ఉంటుంది.
అని చెప్పాలి. అలాగే షష్టాధిపతి కూడా శుక్రుడే. మరి షష్టాధిపతి బలహీనపడితే వీళ్ళకి విజయ అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆపోజిట్ పర్సన్స్ సక్సెస్ పొందడానికి ఎక్కువ అవకాశాలు, లాభం పొందడానికి ఎక్కువ అవకాశాలు కలుగుతాయి. ఎందుకంటే ఆపోజిట్ పర్సన్ అంటే సెవెంత్కి మళ్ళీ ఏకాదశ స్థానం అవుతుంది. మనకి లగ్నానికి ఐదో స్థానం అంటే సెవెంత్ నుంచి చూసినప్పుడు అది ఏకాదశం అవుతుంది. సెవెంత్ అంటే వృశ్చిక రాశి అండి. ఇక్కడ వృశ్చిక రాశి. ఆ లగ్నానికి ఏకాదశం అంటే అదే సెవెంత్కి ఏకాదశం అవుతుంది ఆ ఐదో స్థానం, లగ్నానికి ఐదో స్థానం. కాబట్టి సెవెంత్కి ఏకాదశం అంటే ఏంటంటే వాళ్ళకి లాభం, మనకేమో మోహము, అవతల వాళ్ళు మోసం చేసేందుకు అవకాశం ఉంది. ఈ వృషభ లగ్నం వాళ్ళకి గనక పంచమంలో శుక్రుడు ఉంటే ప్రేమ పేరుతో కానీ ఆడవాళ్ళ పేరుతో కానీ మోసపోయేందుకు అవకాశం ఉంటుంది. అవతల వాళ్ళు లబ్ధి చేకూర్చుకుంటారు. వాళ్ళు పని చేస్తారు కదా అనుకుంటే అవసరానికి పనికి రాకుండా పోతారు. అవసరానికి మనకి చెయ్యి అందిస్తారు, హ్యాండ్ ఇచ్చేస్తారనమాట. కాబట్టి అది జరిగేందుకు అవకాశం ఉంది. మరి షష్టాధిపతి నీచులో ఉంటే ఉద్యోగానికి అవకాశాలు కోల్పోతాయండి. తక్కువ అంటే తక్కువ శ్రమ చేసేవాళ్ళుగా ఉండడం వలన జీవితంలో అభివృద్ధి పొందలేకపోతారు. అలాగే రుణాలు, రోగాలు, శత్రువుల నుంచి కూడా కొంత అది శుభమే అవ్వచ్చు. రుణ రోగ శత్రువులు అని భావించినప్పుడు ఆరో స్థానాన్ని అది కొంత శుభాన్ని చేకూర్చొచ్చు. సరేనండి. మరి ఇప్పుడు కోణ స్థితిలో ఉంటే ఏంటి? లగ్నాధిపతి చక్కగా కోణంలో ఉండడం వలన అది మానసికంగా కొంత బలాన్ని ఇస్తుంది. కానీ ఈ గ్రహానికి అది పడదు. ముఖ్యంగా క్షేత్రం యొక్క క్షేత్రం నైసర్గిక శక్తి ఏంటి, గ్రహం యొక్క నైసర్గిక స్వరూపం ఏంటి, అలాగే వీళ్ళకి పోర్ట్ఫోలియో ఏమిచ్చింది. ఇప్పుడు ఒక అబ్బాయి అండి, చలిని ఎంతైనా తట్టుకుంటారు కానీ వేడిని తట్టుకోలేడు. అతను వచ్చి హైదరాబాద్ అనే ప్లేస్లో ఉన్నాడు. ఎవరి కోసం అంటే వాళ్ళ కుటుంబం కోసం సంపాదించడానికి హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ విపరీతమైన వేడి ఉందనుకుందాం. వేడుంటే ఆ వేడిలో అతను కుటుంబం కోసం సంపాదించడానికి గట్టి ప్రయత్నమే చేస్తాడు. చేసినప్పటికీ ఆ వేడిని తట్టుకునే శక్తి లేదు కాబట్టి బలహీన పడిపోతాడు. బలహీన పడిపోయి అది కుటుంబం కోసం చేయాలనుకున్న 100% చేద్దాం అనుకుంటే అందులో దాంట్లో 20% 30% అందించగలుగుతాడు శక్తిని. ఖచ్చితంగా ఇలాగే భావించాలండి, ఇలాగే చూడాలి కూడా. ఒక గ్రహం వాళ్ళకి శుభం చేయాలని ప్రయత్నిస్తుంది. ఎందుకు? పంచమంలో ఉంది కాబట్టి, లగ్నాధిపతి పంచమంలో ఉన్నాడు కాబట్టి, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి. కానీ అక్కడ ఆ క్షేత్రం రాశి అనేది వీరికి బలహీనమైంది కాబట్టి అక్కడ ఆ రాశి యొక్క తత్వం పడదు కాబట్టి ఆ క్షేత్రం యొక్క పవర్ వలన ఈ గ్రహం బలహీనపడిపోతుంది. బలహీనపడిపోయి ఇవ్వాల్సిన దాన్ని ఇవ్వలేనంతగా ఫలితం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ముఖ్యంగా ఇటువంటి వాళ్ళకి, అందులో లగ్నంలో పాపగ్రహం ఉంది చూడండి, కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు. రాహు మళ్ళీ మోసాన్ని సూచిస్తాడు. సప్తమం ద్వారా మోసం అంటే వాళ్ళకి నమ్మిన వాళ్ళ ఎదుటి వ్యక్తుల ద్వారా మోసం జరిగేందుకు అవకాశం ఉంది, అది కూడా సూచిస్తున్నాడు. అలాగే సప్తమాధిపతి 6లో కూడా ఉన్నాడు ఈ లగ్నానికి. అంటే ఎదుటి వాళ్ళకి వ్యయం, వాళ్ళకు కూడా అలాగంటే కూడా ఎదుటి వాళ్ళకి వ్యయం అంటే కూడా ఎదుటి వాళ్ళు మనకు శత్రువులుగా మారే అవకాశం ఉంది. వీళ్ళు గట్టి ప్రయత్నం చేస్తారు వాళ్ళకి ఎదుటి వాళ్ళకి వ్యయం చేయడానికి. అందువల్ల శత్రుత్వం బాగా పెరగచ్చు. శత్రుత్వము వాళ్ళతో వైరము పెరగచ్చు. ముఖ్యంగా భార్య విషయంలో అయితే భార్యా వియోగం కానీ, భార్యతో శత్రుత్వం కానీ పెరగచ్చు. భార్యను కోల్పోవడం కానీ జరగచ్చు. అలాగే మోసపోవడానికి అవకాశం ఉంది. నమ్మినట్లుగా ఉండకపోవచ్చు. పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.